గత కొన్ని శతాబ్దాలుగా శాస్త్రవేత్తలు సూర్యుడి గురించి పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. సూర్యుడి కేంద్రంలో అత్యంత ఎక్కువగా ఉష్ణోగ్రతలకు కారణమేమిటన్న విషయం ఇప్పటివరకు ఖచ్చితంగా తెలియరాలేదు. అలాగే సూర్యుడి బాహ్య వలయమైన ఉపరితలం అంత వేడిగా ఉండటానికి గల కారణాలు, సూర్య తుఫానులను కూడా విశ్లేషించాల్సి ఉంది. అయితే ఈ విషయాలు భూవాతావరణం, రోదసి నుంచి కంటే సూర్యుడి కరోనా లేయర్కు సమీపంలో ఉండి విశ్లేషిస్తే మరింత ఖచ్చితమైన ఫలితాలు వస్తాయన్న ఉద్దేశంతో అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా 2018 సంవత్సరంలో పార్కర్ సోలార్ ప్రోబ్ మిషన్ను చేపట్టింది. ఈ క్రమంలోనే మానవ రోదసీ ప్రయోగాల్లో నూతన అధ్యయనం ఆవిష్కృతమైంది. భగభగ మండే సూర్యుడికి అత్యంత దగ్గరగా వెళ్లిన మొట్టమొదటి వ్యోమనౌకగా నాసా ప్రయోగించిన పార్కర్ సోలార్ ప్రోబ్ రికార్డు సృష్టించింది. ఇప్పటికే స్పేస్ క్రాఫ్ట్ 21 సార్లు సూర్యుడిని చుట్టేసింది. అంటే మొత్తంగా 14.9 కోట్ల కిలోమీటర్ల దూరం ప్రయాణించింది. గంటకు 6,00,092 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే పార్కర్ ప్రోబ్ డిసెంబర్ 24న సాయంత్రం సూర్యుడి బాహ్యవలయమైన కరోనాకు సుమారు 61 లక్షల కిలోమీటర్ల దూరం వరకు చేరుకున్నట్టు సైంటిస్టులు వెల్లడించారు. బుధగ్రహానికి సూర్యుడికి మధ్య ఉన్న ఎడానికి ఇది 8 రెట్లు తక్కువ దూరమని పేర్కొన్నారు. అయితే సూర్యుడి కరోనాను సమీపించిన పార్కర్కు అంత వేడిలో సిగ్నల్స్ను భూ కేంద్రానికి పంపించడం కుదరపోవచ్చని సైంటిస్టులు అభిప్రాయపడుతున్నారు. ఒకవేళ సూర్యుడి వేడిని తట్టుకుని ప్రోబ్ నిలబడితే సిగ్నల్స్ వచ్చే అవకాశమున్నది. సూర్యుడి కరోనా ప్రాంతంలో అతిభయంకరమైన వాతావరణం, రేడియేషన్ ఉంటుంది. ఉష్ణోగ్రత చాలా ఎక్కువ. దీనిని తట్టుకుని పార్కర్ వ్యోమనౌక డాటాను సేకరించాల్సి ఉంటుంది. అందుకే సూర్యుడి నుంచి వెలువడే వేడికి దెబ్బతినకుండా పార్కర్ ప్రోబ్ను బలమైన హీట్ షీల్డ్తో కవర్ చేశారు. ఈ ప్లేట్ 2349 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలను కూడా తట్టుకోగలదు.